Okay, nice. ఇప్పుడు ఓకే. ఏంటి ఎక్కడి నుంచి అయ్యా మీరు?
ఓకే సార్. మాది కొత్తగూడెం సార్ ఇది.
కొత్తగూడెమా?
కొత్తగూడెం భద్రాద్రి. మొన్న బ్యాక్ పెయిన్ కోసం తీసుకున్నా కదా సార్. బ్యాక్ పెయిన్ కోసం.
అంటే మీరు మొదట మీరు ఇక్కడ దేనికి కాంటాక్ట్ చేశారయ్యా? కిడ్నీలో స్టోన్స్ కోసం కదా?
అది ఫస్ట్. ఇంత మొన్న మళ్ళీ వేరే దానికోసం తీసుకున్నా కదా సార్.
అవును, మొన్న మళ్ళీ బ్యాక్ పెయిన్ కోసం తీసుకున్నారు.
అవును సార్.
ఓకే, కిడ్నీలో స్టోన్స్ హ్యాపీనా? క్లియర్ అయ్యాయా మీకు? నొప్పి అంతా క్లియర్ అయిందా?
క్లియర్ అయిపోయింది సార్. అది ఇప్పుడు మన స్కానింగ్ కూడా చేయించాము.
Super, very nice,
అయిపోయిన తర్వాత ఏం లేదని వచ్చేసింది.
very nice, very nice, very nice. So ఇంతకు మునుపు మీరు ఎన్నాళ్ళ నుంచి మీరు ఈ కిడ్నీలో స్టోన్స్తో ఇబ్బంది పడ్డారయ్యా?
దాదాపు ఒక 4 months అవుతుంది సార్ అప్పుడు.
అప్పుడు? సో తర్వాత ఓకే, తర్వాత SS ఆయుర్వేదాన్ని సంప్రదించారు కదా?
4 months నుంచి బాధపడుతుంటే 4 months నుంచి బాధపడు. అవును సార్.
ఓకే, సో SS ఆయుర్వేదం సంప్రదించి
దానివల్ల ఆ పౌడర్ తీసుకున్న తర్వాత సక్సెస్ అయింది సార్.
సక్సెస్ అయింది, స్టోన్స్ అంతా కూడా క్లియర్ అయిపోయింది కదా?
ఓకే, క్లియర్ అయిపోయింది సార్.
చాలా హ్యాపీ, చాలా happy. Okay, so Next ఇప్పుడు మళ్ళీ బ్యాక్ పెయిన్ కోసం తీసుకున్నారా?
Okay sir. బ్యాక్ పెయిన్ కోసం తీసుకున్నా సార్ నేను.
ఓకే, నేను చెప్పింది చేస్తున్నారా చక్కగా?
చేస్తున్నాను సార్, కానీ బ్యాక్ పెయిన్ కొద్దిగా తగ్గట్లేదు సార్ సరిగ్గా. మనకి మొన్న తగ్గింది.
లేదు, ఇప్పుడే కదా, జస్ట్ 1 వీక్ అవుతుంది నాకు తెలిసి మీరు స్టార్ట్ చేసి, అంతే కదా?
1 week 2 weeks వస్తుంది సార్.
2 వీక్స్ అవుతుందా?
2 వీక్ అవుతుంది సార్.
తగ్గిపోద్ది, బ్యాక్ పెయిన్ తగ్గిపోద్ది, 100% తగ్గిపోద్ది. నేను చెప్పిన ఎక్సర్సైజ్ చేయండి, ఇచ్చిన మందులు చక్కగా వాడండి,
ఓకే సార్. మొన్నటి కంటే కొద్దిగా పర్వాలేదు సార్ నాకు.
తగ్గిపోద్ది. మీ బ్యాక్ పెయిన్ కూడా క్లియర్ అయిపోద్ది.
ఓకే
మీ కిడ్నీలో స్టోన్స్ తగ్గిపోయాయి కదా, క్లియర్ అయిపోయింది. అది తగ్గిపోవడం బట్టే మీకు
తగ్గిపోయినాయి సార్. దానివల్ల పైనుంచి బ్యాక్ పెయిన్ నుంచి కింద మోకాల వరకు అట్లా పెయిన్ వస్తుంది సార్.
అవును, సయాటికా ప్రాబ్లం ఉంది. ఇప్పుడే కదా మందులు స్టార్ట్ చేసాం, అది కూడా క్లియర్ అయిపోద్ది, ఇంక అందులో ఎలాంటి డౌట్ లేదు.
అవును సార్. అవును సార్. ఓకే. అయితే ఓకే, కిడ్నీ అయితే ప్రాబ్లం అయితే ఏం లేవు సార్ మన దేశాలు సార్.
చాలా హ్యాపీ. మరి SS ఆయుర్వేదం గురించి అందరికీ తెలియజేస్తున్నారా? పలానా దగ్గర క్లియర్ అయ్యింది
చెప్తున్నాను సార్, చాలా మంది చెప్తున్నాను సార్, చాలా మంది చెప్తున్నాను సార్. మా దగ్గర కూడా చెప్తున్నాను.
ఎందుకంటే అందరికీ చెప్పాలి.
మా దగ్గర కూడా ఇదే సంగతి చెప్పాము సార్.
చాలా
కిడ్నీ ప్రాబ్లం ఉన్నప్పుడు కూడా స్టోన్స్ ఉన్నాయి కూడా తగ్గినాయండి, ఈ మందులు వాడితే కూడా అని చెప్పాము.
అవును, చాలా మంచి విషయం, చాలా మంచి విషయం.
అదే సార్.
ఎందుకు అనేసి అంటే లక్షల్లో డబ్బులు ఖర్చు పెడుతున్నారు, బట్ ప్రాబ్లం లేదు. ఆయుర్వేదం అలా కాదు.
కాదు, మీకు ప్రాబ్లం క్లియర్ కావాల్సిందే.
అవును సార్.
ఓకేనా? సో అందరికీ తెలియచేయండి. మీ బ్యాక్ పెయిన్
దాంతో మీరు ఇచ్చిన పౌడర్ తోటి చాలా చాలా వరకు తగ్గిపోయింది సార్. అది
తగ్గిపోతుంది, ఈ బ్యాక్ పెయిన్ కూడా తగ్గిపోతుంది. మీ కిడ్నీలో స్టోన్స్ క్లియర్ అయిపోయాయి. అండ్ మీ వైఫ్ గారికి ఏదో ప్రాబ్లం చెప్పారు. సో గైనిక్ రిలేటెడ్ ప్రాబ్లం ఉంది. ఓకేనా? 100% ఆ ప్రాబ్లం క్లియర్, ఆ ప్రాబ్లం కూడా క్లియర్ అవుతుంది 100%.
అమౌంట్ ప్రాబ్లం పంపించలేదు సార్ నేను.
ఓకేనా?
ఆ శాలరీస్ మండే రోజు వస్తాయి సార్. మండే రోజు వచ్చినప్పుడు పంపిస్తాను సార్ నేను.
అలానే అలానే అలా చేయండి, అలా చేయండి. ఓకేనా? ఆ ప్రాబ్లం అన్ని గురించి. ఓకేనా?
ఓకే సార్, చేస్తాను సార్.
చాలా హ్యాపీ. మీరు ఎక్కడ ఏ డిస్ట్రిక్ట్ అన్నారయ్యా?
ఇంకా నాకు సార్
ఏ ఏ ఏ జిల్లా అని చెప్పేసి అన్నారు మీరు?
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఖమ్మం జిల్లా డిస్ట్రిక్ట్ సార్.
ఖమ్మం, తెలంగాణ కదా?
అవును sir.
Okay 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 okay, very nice, very nice. ఓకేనా? ఉంటాను.
దీని గురించి మీరు చాలా మంది చెప్పాను సార్ నేను.
లేదు, తెలియచేయాలి, అది మీరు బాధ్యతగా తీసుకోవాలి.
ఈ ఆయుర్వేదం గురించి చాలా మంది.
ఎందుకని అంటే డబ్బులు ఖర్చు పెట్టినా ప్రాబ్లమ్స్ క్లియర్ కావట్లేదు, అది నా బాధ, అంతకుమించి ఏం కాదు.
అవును సార్.
ఓకేనా? ఇక్కడికి వస్తే 100% క్లియర్ అవుతుంది అని చెప్పి ఒక తపన, అంతకుమించి ఏం కాదు. ఓకేనా? ఉంటాను, నమస్తే.
Okay sir.
నమస్తే. Right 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 right.
Okay sir.